హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. ఈ రోజు ఎట్టో వెళ్ళిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. రామలక్ష్మి వాళ్ళ అత్తగారు శ్రీవల్లి సీతాకాంత్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. సీతాకాంత్ వస్తాడు. ఈ లోపేమో శ్రీవల్లి బావగారు వచ్చారు, అత్తయ్య గారు ఇంకా మనం డ్రామా మొదలు పెట్టేద్దాం అనేమో శ్రీవల్లి అంటది. ఈ లోపేమో లోపలేమో లోపలికి వెళ్ళిపోయి తన బెడ్రూమ్లోకి వెళ్ళి రామలక్ష్మి వాళ్ళ అత్తగారు ఒక చాప తెచ్చుకుని కింద దిండు వేసుకుని పడుకుంటుంది. ఈలోపు పైకి సీతాకాంత్ వస్తూ ఉంటాడు. ఈలోపు అయ్యో అత్తయ్య గారు మీకు ఎంత కష్టం వచ్చింది అని చెప్పి ఏ దొంగ ఏడుపు ఏడుస్తూ ఉంటుంది శ్రీవల్లి. వెంటనే వచ్చి ఏమైంది శ్రీవల్లి, అమ్మకి అలా ఏడుస్తున్నావు, అమ్మకి ఏమైంది అంటది. మీరే చూడండి బావగారు గదిలోకి వెళ్ళి అని చెప్పి రూమ్లోకి తీసుకెళ్ళి చూస్తే కింద పడుకో. అదేంటమ్మా కింద పడుకున్నావు, మంచం మీద పడుకోకుండా అని అంటాడు సీతాకాంత్. ఏముంది బావగారు, రామలక్ష్మి అక్కయ్యి కిందే పడుకోవాలి, మంచమే పడుకోవద్దు అని ఆర్డర్ వేసింది, అందుకనే కింద పడుకున్నది అత్తయ్య గారు అని చెప్పి శ్రీవల్లి అంటది. అమ్మ లే ఏంటి అంటే, ఏంటి బాబు సీత వచ్చావా, ఏంటి రామలక్ష్మికి మంచినీళ్ళు కావాలన్నట, తర్వాత జ్యూస్లు ఏమైనా కావాలా, నేను పట్టుకొస్తాను నాన్న నువ్వు వెళ్ళు అని చెప్పి నటిస్తూ ఉంటుంది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. ఏంటమ్మా నువ్వు పైన పడుకోకుండా కింద ఎందుకు లే అని అంటే, వద్దు బాబు మళ్ళీ రామలక్ష్మికి కోపం వస్తుంది, ఇప్పటికే చాలా కోపంగా ఉంది మా మీద, నీవంటే నీకంటే ఉండదు కానీ రామలక్ష్మికి ఉంటుంది కదా బాబు, నువ్వు వెళ్ళు నువ్వు వెళ్ళు రామలక్ష్మి ఎదురు చూస్తుంటుంది కదా నాన్న అని చెప్పేసి ఇంకా ఆ మాటలు ఈ మాటలు చెప్పి చెప్తుంది అనమాట. అంటే అక్కడ సీతాకాంత్ మనసు మారుస్తుంది అనమాట. సరే లోపలికి స్పీడ్గా వెళ్ళిపోతాడు. అక్కడికి రామలక్ష్మి దగ్గరికి వెళ్తూ ఉంటాడు సీతాకాంత్. ఈలోపు అత్తయ్య గారు మీరు భలే నటించారండి అత్తయ్య గారు, శ్రీవల్లి అంటూ ఉంటుంది అనమాట వాళ్ళ అత్తగారితో, మీరు భలే నటించారు అత్తగారు అని అంటది. సరే ఏసీ పెట్టవే అని చెప్పి అప్పుడు ఈ రోజు రాత్రి ప్రశాంతంగా పడుకోవచ్చు అంటే సరే అండి అని చెప్పి ఏసీ పెట్టి నేను కూడా పడుకుంటాను అత్తయ్య గారు, గుడ్ నైట్ అంటది. మనకి శుభరాత్రి కానీ రామలక్ష్మికి కాళరాత్రి అని నవ్వుకుంటూ ఉంటారు. ఈలోపు బెడ్ మీద కూర్చుని బుక్ చదువుతూ ఉంటుంది రామలక్ష్మి. ఈలోపు సీతాకాంత్ స్పీడ్గా వచ్చి ఈ రో ఈ రాజభోగాలు సరిపోతాయా, ఇంకా ఏవైనా నీకు రాజభోగాలు కావాలా అని చెప్పేసి అడుగుతాడు సీతాకాంత్ రామలక్ష్మి. ఎందుకండి ఎందుకు అంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు, ఏమైంది అంటే, ఏమైందా, మా అమ్మ నేల మీద పడుకోమన్నావా, మా అమ్మనేమో ఇంటి పని మనిషిని చేసేసావు, ఇప్పుడేమో నేల మీద పడుకోమన్నావు, ఆ పెద్ద ఆవిడ కింద ఎక్కడ పడుకుంటుంది, అసలు నీకు మానవత్వం లేదా, నాకు ఇదే నచ్చట్లేదు అని చెప్పేసి అని అంటది. అదేంటండి మీరు, ఆహా అయితే అత్త ఎంత డ్రామా వేసి నా మీద ఉసుగెలిపిందా మా ఆయన్ని, అత్త నీకెంత ఎంత పనిష్మెంట్ ఇచ్చినా నీకు బుద్ధి రాదు అని చెప్పి అనుకుంటుంది. అసలు నువ్వు మనిషివేనా అని మళ్ళీ మొదలెడతాడు సీతాకాంత్. అదేంటండి మీరు నిజ నిజాలు తెలుసుకోవాలి, అసలు ఎందుకు అలా ప్రవర్తిస్తున్నారు అని అంటది రామలక్ష్మి. ఏంటి నిజ నిజాలు, నువ్వే అన్నావు మా అమ్మ ఆస్తి కోసమే నన్ను చంపే, ఆ మా ఆస్తి కోసమే మా అమ్మ నన్ను చంపడానికి ప్లాన్ చేస్తున్నావు అని అన్నావు, మరి ఇప్పుడు నా నాకు నన్ను చంపడానికి మా ఆస్తి లేదు కదా, మరి నన్ను ఇప్పుడు ఎందుకు చంపట్లేదు? అప్పుడు చంపాలనుకున్నదని నువ్వే అన్నావు, అందుకని ఆస్తి ఇస్తే ఆస్తి గురించి ఆవిడ ప్లాన్ అన్నావు. ఇప్పుడు మరి ఆస్తి లేదు, ఇంట్లో పనిచేస్తుంది, ఇప్పుడు ఏమంటావు? కంటికి కనపడుతున్నాయి కదా, మా అమ్మ మీద ఎందుకు నువ్వు అన్ని అభండాలు వేస్తున్నావు? మా అమ్మని అర్థం చేసుకోవేంటి? అసలు నాకు ఇప్పుడు ఏమనిపిస్తుందో తెలుసా? నిన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నానా అని బాధపడుతున్నాను అని చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు సీతాకాంత్. అప్పుడు రామలక్ష్మి మంచమే కూర్చొని చాలా కుమిలిపోతుంది. ఎందుకంటే నిన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నానా అని నాకు అనిపిస్తుంది అన్న మాట ఎవరికైనా బాధే కదండి. అప్పుడు చాలా బాధపడుతూ ఉంటుంది రామలక్ష్మి. కట్ చేస్తే రామలక్ష్మి తయారయ్యి గబగబా మెట్ల మేంచి దిగుతా వస్తుంది. ఈ లోపేమో డైనింగ్ టేబుల్ మీద రామలక్ష్మి వాళ్ళ అత్తగారు, సందీప్, శ్రీవల్లి మొత్తం డైనింగ్ టేబుల్ మీద ఫుడ్ అంతా అరేంజ్ చేసేస్తారు. ఈ లోపు ఏంటక్కాయ్ ఎక్కడికి వెళ్తున్నావు? నీకోసమే టిఫిన్ తయారు చేశాం కదా, టిఫిన్ తిని వెళ్ళక్కాయ్ అంటే, నాకు పని ఉంది చెల్లాయి, నందిని గారు పిలిచారు, నాతో ఏదో అర్జెంట్ వర్క్ పడిందంట, అందుకని నేను వెళ్తున్నాను, మీరు తినండి, మీరు చేశారు కదా మీరే తినండి అని అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇదేంటి అత్తయ్య గారు, మనం విడాకుల నోటీస్ రాకుండా వెళ్ళిపోతుంది రామలక్ష్మి అక్కయ్య, ఎలాగిప్పుడు అని అంటే, ఏముంది, కావాలనే నేను రామలక్ష్మిని ఇక్కడి నుంచి పంపించే ఏర్పాటు నందిని ద్వారా చేయించాను. ఎందుకంటే ఈ మధ్య రామలక్ష్మి తెలివితేటలు ఎక్కువైపోతున్నాయి కదా. ఇప్పుడు రామలక్ష్మి ఉన్నప్పుడు లీగల్ నోటీస్ వచ్చిందనుకో, ప్లేడర్ నోటీస్ వస్తే ఇది నేను ఇవ్వలేదు, మీ అమ్మ వాళ్లే చేశారని మళ్ళీ సీతాకాంత్ చెప్తుంది కదా, అందుకనే నందిని ద్వారా రామలక్ష్మిని ఆఫీస్కి పంపించే ఏర్పాటు చేశానన్నమాట. అంతేకాని నందిని దేనికోసం కాదు, నేను పురమాయిస్తేనే నందిని పిలిచిందని చెప్తుంది. అబ్బా అత్తయ్య గారు చాలా మంచి పని చేశారు అని అనుకుంటుంటుంది. ఈ లోపేమో సీతాకాంత్ వస్తాడు. ఈ లోపు భోజనానికి కూర్చుంటాడు అనమాట. కూర్చోండి అమ్మా, మీరు కూడా ఇవాళ హ్యాపీగా భోజనం చేద్దాం, కూర్చోండి మీరు కూడా అని చెప్పి వాళ్ళ అమ్మను కూర్చోబెట్ కూర్చోమంటాడు. సందీప్, శ్రీవల్లి నలుగురు హ్యాపీగా భోజనం చేస్తూ ఉంటారు. ఈ లోపేమో అన్నం ఏమో వాళ్ళ అమ్మ కొట్టిస్తూ ఉంటాడు సీతాకాంత్. ఈ లోపేమో శ్రీవల్లి వాళ్ళ అత్తగారికి సైక్ చేస్తుంది, ఇంకా ఏంటి పోస్ట్ మ్యాన్ రావట్లేదని. వస్తాడు కంగారు పడకు అని చెప్పి కళ్ళుతో సైక్ చేసుకుంటారు శ్రీవల్లి శ్రీవల్లి వాళ్ళ అత్తగారు. ఈ లోపు పోస్ట్ మ్యాన్ వస్తుంది. సీత గారు మీకు పోస్ట్ వచ్చిందండి అంటే ఏది అని చేయి కడిగేసుకుని కవర్ తీసుకుంటాడు అనమాట. తీసుకుని ఇప్పుతున్నప్పటికీ ఈ లోపు హాల్లోకి వచ్చేస్తారు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య, సీతాకాంత్ వాళ్ళ చెల్లి సిరి, మొత్తం రామలక్ష్మి వాళ్ళ అత్తగారు అంతా వచ్చేస్తారు. ఏంటి నాన్న అంటే, ఏమోనమ్మా ఇప్పుడే చూస్తున్నాను లీగల్ నోటీస్ అని చెప్పి లీగల్ నోటీస్ ఓపెన్ చేస్తాడు. ఈ లోపేమో రామలక్ష్మి డైవర్స్ నోటీస్ అనమాట. అని అడిగితే ఏంటి సీత ఏంటి అంటే, ఏమీ లేదు రామలక్ష్మి విడాకుల నోటీస్ ఇచ్చింది తాతయ్య అంటది. ఏంటి విడాకుల నోటీస్ ఇచ్చిందని అందరూ షాక్లో ఉంటారు. ఈ లోపు సందీప్ అంటాడు, ఏంటన్నయ్య రాముళ్ళు అంటే నీకు నిన్ను ఇంత మంచివాడిని కి విడాకులు ఎలాగివ్వాలని అనుకుంటుంది, అసలు రామలక్ష్మి వదినకి అసలు ఏమైనా అర్థమవుతుందా అని చెప్పి సందీప్ మొదలు పెడతాడు. ఇంకా అక్కడి నుంచి శ్రీవల్లి మొదలు పెడుతుంది. ఏమండి ఏమనుకుంటున్నారు మీరు, ఈ ఆస్తి అంతా దక్కించుకుంది అక్క బావగారి మీద ప్రేమతో పెళ్లి చేసుకోలేదు, మొత్తం ఈ ఆస్తి మీద ప్రేమ కోసమే పెళ్లి చేసుకున్నది, మీరు ఏంటి ఏదేదో మాట్లాడతారేంటి, ఇదంతా కూడా ఆ ఆస్తి గురించే పెళ్లి చేసుకున్నది.
కాకపోతే కారులో వెళ్దామండి, కారులో వెళ్ళండి, ఎండ ఎక్కువగా ఉంది, అసలే మీరు సుకుమారులు అంటది రామలక్ష్మి. నువ్వేం చెప్పక్కర్లేదు, నేను ఎలాగెళ్ళాలో నాకు తెలుసా, నడుచుకుంటా వెళ్ళిపోతాడు. వెనకాలే రామలక్ష్మి నడుచుకుంటా వెళ్తుంది అనమాట. ఏంటి సార్ మీరు బావగారి మీద ప్రేమ కాదు అని చెప్తా ఉంటుంది.
మీరు ఎక్కడ ఉంటే నేను కూడా అక్కడే. ఈలోపు ఎందుకు నన్ను ఫాలో అవుతున్నావు అని అంటే, అదేంటి నేను మిమ్మల్ని ఫాలో అవటం ఏంటి, నా మీ మనసు బాగోలేదు, మీ మనసు బాగోలేదు అన్నారు కదా, అలాగే నా మనసు కూడా బాగోలేదని చెప్పి అలాగే వెంట పడుతూ ఉంటుంది.
అందుకే అత్తగా అత్తయ్య గారికి రావాల్సిన ఆస్తి తన పేరును రాయించేసుకుంది. అలాగే కావాలనే మనల్ని ఇంటి నుండి బయటికి పంపించటం కోసమే మా ఆయన మీద మర్డర్ మర్డర్ మా ఆయనే బావగారిని చేయించ చేయించ చేయించాలని చూశాడు అని చెప్పి మా మా ఆయన మీద నిందలేసింది.
ఇరిటేట్ అయిపోతూ ఉంటాడు సీతాకాంత్. అంటే ప్రేమగానే ఇరిటేట్ అవుతాడు అనమాట, కోపంతో అయితే కాదు. ఈ లోపు అక్కడ స్టూడెంట్స్ అయితే వస్తూ ఉంటారు ఇద్దరు. ఆ స్టూడెంట్స్ని కావాలనే కన్ను గీటి రామలక్ష్మి రెచ్చగొడుతుంది అనమాట.
ఇదంతా డబ్బు కోసమే అని చెప్పేసి అని మొదలు పెడుతుంది రామ్ శ్రీవల్లి.
ఈ లోపు వాళ్ళిద్దరికి అర్థమవుతుంది, ఏంటి ఏంటండి మేడం గారు మీరు ఒంటరిగా వెళ్తున్నట్టుకున్నారు, నేను కం మేము కంపెనీ ఇవ్వమా అని చెప్పి ఆ స్టూడెంట్స్ రామలక్ష్మి వెనకాల నడుస్తుంటారు.
అప్పుడు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య అంటారు, ఎందుకు శ్రీవల్లి అలా మాట్లాడుతున్నావు, రామలక్ష్మి అక్క రామలక్ష్మి వచ్చిన తర్వాత కనుక్కుందాం, రామలక్ష్మి లేనప్పుడు ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడకూడదు, ఏం జరిగిందో తెలుసుకుందాం అని చెప్పి సీతాకాంత్ వాళ్ళ తాతయ్య అంటాడు.
అంటే ముందు సీతాకాంత్ నడుస్తాడు, తర్వాత రామలక్ష్మి, తర్వాత ఇద్దరు స్టూడెంట్స్. అంటే కావాలనే రామలక్ష్మి కన్ను గీటిందనమాట వాళ్ళకి.
ఇంకేం చూస్తారు తాతయ్య గారు, ఇందులో చూడండి ప్రత్యేకించి ఎలా విడాకుల నోటీస్ పంపించిందో, ఇంకా రామలక్ష్మి అక్కయ్యని అడగాలంటారేంటి అంటది.
అందుకనే వాళ్ళు పాపం తను ఫాలో అయ్యారు. ఏంటి కంపెనీ ఇవ్వని, మీకు కంపెనీ ఇవ్వమా మేడం గారు అంటూ ఉంటే ఆ మాటలు విని సీతాకాంత్ వాళ్ళ ఆవిడ్ని వాళ్ళు ఏడిపిస్తున్నారు, టీచ్ చేస్తున్నారని అర్థం చేసుకుని వెంటనే ఏంట్రా ఏంటి మీకు కంపెనీ కావాలని వాళ్ళిద్దరిని చితక్కొట్టి అక్కడ పంప బయటకు పంపేస్తాడు.
కాదు వదిన నువ్వు ఆగు, వద్దన్నయ్య కంగారు పడకన్నయ్య, రామలక్ష్మి వదిన వచ్చిన తర్వాత అడుగుదాం. ఏంటి సిరి నీకు అర్థం అవ్వట్లేదా, చూడు ఈ లీగల్ నోటీసులు ఏముంది, నాకు ఇష్టం లేదు మీరంటేనే, అందుకనే నేను చట్ట ప్రకారం విడాకులు తీసుకుంటున్నానని విడాకుల నోటీస్ పంపిస్తే నువ్వు కూడా అలా మాట్లాడతావేంటి సిరి అని చెప్పేసి మొత్తం డ్రామా మొదలు పెడుతుంది అనమాట.
వాళ్ళు వెళ్ళిపోతారు. ఈలోపు ఎందుకు రామలక్ష్మి నువ్వు ఇలా చేస్తున్నావు అని చెప్పేసి అంటాడు. ఏముంది అని అంటే, సరే నేను ఈసారి మీ పక్కన నడవచ్చా అని అడుగుతుంది.
ఇంకేం అనాలనుకున్నది అన్నీ అనేస్తూ ఉంటుంది అనమాట.
లేకపోతే మళ్ళీ పిల్లలు వచ్చేస్తారు అని చెప్పి, మళ్ళీ పిల్లోళ్ళు వచ్చి నన్ను ఏడిపిస్తారు అని చెప్తే సరే అని ఇద్దరు నడుచుకుంటూ వెళ్తారు.
అంటే సీతాకాంత్ మనసుని మార్చాలి అంటే తనకి విడాకులు భార్యకి ఇవ్వడేమో, అందుకని మనం ఈ మాటలన్నీ మాట్లాడితే ఎలాగైనా సరే తను కూడా పౌరుషంగా వాళ్ళ ఆవిడ విడాకుల నోటీస్ పంపించింది కాబట్టి సీతాకాంత్ కూడా విడాకులు ఇవ్వాలి కదా మరి, అందుకని చెప్పి రెచ్చగొట్టేసి మొత్తం మనసు మార్చాలని ప్రయత్నం చేస్తుంటారు.
ఈ లోపేమో ఆటోను వస్తూ ఉంటుంది. ఆటో అని పిలుస్తాడు. ఆటో అవుతుంది. సరే అందులో వెళ్ళిపోదాము అని అనుకుంటాడు సీతాకాంత్. అంతకన్నా ముందే రామలక్ష్మి ఎక్కేస్తుంది. ఎక్కేస్తే అప్పుడు అంటాడనమాట సీతాకాంత్, సరే ఇప్పుడైనా ప్రశాంతంగా ఉండొచ్చని, బాబు ఎక్కడ ఆపకుండా ఆవిడ ఇంటికి తీసుకెళ్ళి దిగబెట్టంటే, ఏమండి ఆగండి ఆగండి సీత ఎక్కండి సీత గారు అని చెప్పేస్తే తీసుకుని వెళ్ళిపోతాడు డ్రైవర్ అనమాట, ఆటో డ్రైవరు.
ఈలోపు రామలక్ష్మి వాళ్ళ అత్తగారు అంటదనమాట, నాన్న నేనే తప్పు చేశాను, ఈ సిరి ఆ ధనను ప్రేమించింది, ఆ ధనను ప్రేమించింది కాబట్టే శ్రీ రామలక్ష్మి నువ్వు పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది, అది నాదే తప్పు నాన్న, నీకు అలాగా రామలక్ష్మిని పెళ్లి చేసుకోకుండా ఉంటే నీ జీవితంలో ఒక మంచి అమ్మాయి, నిన్ను అర్థం చేసుకున్న అమ్మాయి, మంచి అమ్మాయి వచ్చును, కానీ నాదే తప్పు అయింది నాన్న అని చెప్పి డ్రామా మొదలు పెడతా ఉంటుంది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు.
ఇక్కడ రామలక్ష్మి ఏమో అయ్యో ఈయనతో స్పెండ్ చేద్దాం, ఈయనతో ఈరోజు టైం గడుపుదాం అనుకున్నాను, ఇలా జరిగింది ఏంటి అని అనుకుంటూ ఉంటుంది. కట్ చేస్తే ఇక్కడ సందీప్ సందీప్ వాళ్ళ అమ్మ శ్రీవల్లి ముగ్గురు ఆలోచిస్తుంటారనమాట. వాళ్ళు ఏం చెయ్యాలి ఇప్పుడు, రామలక్ష్మిని ఏం చెయ్యాలి, ఇంటి నుంచి బయటకు పంపేయాలి, ఆస్తి మన చేతికి రావాలి, ఏం చేయాలని ఆలోచిస్తుంటారు.
అలా చూస్తూ ఉండిపోతాడు శ్రీ సీతాకాంత్.
అదే టైంకి నందిని చేస్తుంది.
ఈ లోపు కట్ చేస్తే రామలక్ష్మి లోపల వాళ్ళ ఆయన ఛాంబర్లో కుర్చీ దగ్గర తిరుగుతూ ఉంటుంది.
ఏంటండి ఏంటి శ్రీలత గారు ఏం చేస్తున్నారు మీరు అంటే, నువ్వెంతవరకు చేసావు అంటే, నన్ను చేసావని అడుగుతారేంటి, మీరేం చేస్తున్నారో చెప్పకుండా.
వాళ్ళ కుర్చీలో వాళ్ళ ఆయన కూర్చున్నట్టు అవన్నీ ఊహించుకుంటూ ఉంటుంది అనమాట.
నేను రామలక్ష్మిని అంటుంటే రామలక్ష్మిని ఒక్క మాట అనివ్వట్లేదు, రామలక్ష్మి అంటే మా సీతాకాంత్కి చాలా ఇష్టం, ఇప్పుడు మీరు ఏదో ఒకటి చేసి ఈ రామలక్ష్మిని బయటికి పంపించండి అని చెప్పి చెప్తూ ఉంటుంది.
అప్పుడు అంటే అనుకుంటుంది అనమాట, సార్ సీత సీత సార్ మీరు నన్ను దూరం పెట్టాలని చూస్తున్నారు, కానీ నాకు మీరు అలా పెట్టినప్పుడల్లా మీరు నాకు చాలా దగ్గరగా ఉన్నట్టు అనిపిస్తుంది, అందుకే మీరు లేకపోయినా సరే మీరు ఉన్నట్టు నాకు అనిపిస్తుంది సీత సీత సార్, నేను మీ గురించే నా తాపత్రయం అంతా అని అనుకుని అప్పుడు సీత సీతాకాంత్ బోర్డుని తన పౌటు కొంగుతోటి నేమ్ బోర్డు ఉంటుంది కదా దాన్ని తుడిచేసి కుర్చీని తుడిచేసి గుడ్ మార్నింగ్ సీఈఓ గారు అని చెప్పి ఒక చిన్న స్లిప్ రాసి దానికి అంటించి ఒక ఫ్లవర్ వేజ్ కంటించి అలా ఉన్నప్పటికీ ఈలోపు నందిని వస్తుంది.
ఈ లోపేమో ఫోన్ స్పీకర్లో పెడుతుంది అనమాట శ్రీలత. అప్పుడు ఏముంది ఇందులో, రామలక్ష్మిని పైకి లేపేయాలి అని చెప్పేసి అంటాడు. అప్పుడు శ్రీలత అంటది, ఒరే రామలక్ష్మి చచ్చిపోతే ఆస్తి మళ్ళీ మనకు రాదు అని చెప్పేసి అంటది. ఈలోపు అక్కడ నందిని విని, అవును అలా చంపేస్తే సీతాకాంత్ నాకు కూడా దక్కడు, ఆ రామలక్ష్మి ఫోటో పెట్టుకుని దేవదాసులాగా ప్రవర్తిస్తాడు, అందుకని అలా వద్దు ఇంకోటి ఏదైనా ప్లాన్ చేయండి అంటే, నేను ప్లాన్ చేస్తున్నాను, నేను విడాకులు ఇప్పిస్తాను, ఎందుకంటే రామలక్ష్మి తెలియకుండా ఒక అడ్వకేట్ ద్వారా ఎందుకు డిస్కస్ చేస్తున్నారు నందిని గారు?
ఏంటి నందిని నన్ను రమ్మన్నారు ఎందుకు మేడం అని అడిగితే, అదే మన షేర్ మార్కెట్ పడిపోతూ ఉంది రామలక్ష్మి, అందుకనే దానికోసం డిస్కస్ చేద్దామని నేను రమ్మన్నాను అంటే, నా సీతాకాంత్కి విడాకులు ఇప్పిస్తాను. అప్పుడు దానితోటి సీతాకాంత్ కూడా విడాకులు ఇవ్వడానికి రెడీ అయిపోతాడు.
సీతాకాంత్ గారితో చేయండి. సీతాకాంత్ గారు అదేంటి నువ్వే కదా ఈ ఆఫీస్కి బాస్ అన్నావు కదా, సీతాకాంత్ గారు నీకే చెప్పమన్నారని, అందుకనే నీకు నేను చెప్తున్నాను అని అంటది నందిని.
అప్పుడు వాళ్ళిద్దరిని విడాకులు ఇప్పించేసి వాళ్ళిద్దరిని దూరం చేస్తాను. అప్పుడు ఈ ఆస్తి గొడవ, ఈ ఆస్తి ఎలా దక్కించుకోవాలో తర్వాత ప్లాన్ చేస్తాను అని అంటే, సరే వెంటనే చేయండి, నా వెంటనే నా సీత నాకు దక్కాలి అని అంటది నందిని.
అప్పుడు నందిని అనుకుంటుంది, అబ్బా కావాలనే కదా నేను నిన్ను ఇక్కడికి రప్పించాను, అక్కడ జరగాల్సింది జరిగిపోయే ఉంటుంది ఈ పాటికి అని చెప్పేసి నా సీతాకాంత్ నన్ను నేను దక్కించుకునేటానికి నేను ఎంతైనా చేస్తానని అక్కడ నుండి వెళ్ళిపోతుంది.
కట్ చేస్తే ఇంటికి వచ్చేస్తాడు సీతాకాంత్. అప్పుడు ఆలోచించుకుంటూ ఉంటారు, అంటే ఎదురు చూస్తూ ఉంటారు సీతాకాంత్ గురించి శ్రీలత శ్రీవల్లి.
ఫైల్ ఏమో చూస్తూ ఉంటుంది రామలక్ష్మి.
అతిగారు అతిగారు బావగారు వచ్చేస్తున్నారు అంటది.
అంతే ఫ్రెండ్స్ ఈరోజు ఎపిసోడ్.
అయితే నువ్వు మొదలు పెట్టంటే నేను మొదలు పెడతాను అని అంటూ ఉంటుంది.
ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.
సీతాకాంత్ అటు వెళ్తూ ఉంటాడు. అంతే ఫ్రెండ్స్ ఈరోజు ఎపిసోడ్. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.